గ్రేటర్ వరంగల్ ఇరవై తొమ్మిదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కొడకండ్ల సదాంత్కు చెందిన షాప్ని ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేయడం అన్యాయం, అక్రమమని బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మండిపడ్డారు. మాజీ కార్పొరేటర్ దాస్యం వినయ్ భాస్కర్తో కలిసి ఆయన బాధిత కుటుంబాన్ని, ధ్వంసమైన షాప్ను సందర్శించి సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ అన్ని అనుమతులు ఉన్నప్పటికీ ప్రతిపక్ష నేత షాప్ కావడమే కూల్చివేతకు కారణమని ఆరోపించారు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సదాంత్ స్వయం ఉపాధిపై ప్రభుత్వం కక్ష సాధిస్తోందన్నారు. లక్షల్లో నష్టం వాటిల్లిందని వెంటనే నష్టపరిహారం చెల్లించి ప్రత్యామ్నాయ జీవనోపాధి చూపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దళిత సంఘాలు, గులాబీ శ్రేణులతో కలిసి ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా, దాదాపు ఐదు నుంచి ఆరు సంవత్సరాలుగా ఇక్కడ పేద వర్గాలకు చెందిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక్కడ చిన్న చిన్న హోటల్ పెట్టుకొని నడిపించుకుంటున్నారు. ఈ సదాంత్ అయితే ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, ఈమె సరిత, వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్. వీళ్ళు అందరూ ఇక్కడ ఈ కీర్తి గార్డెన్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని అమ్మవారి దేవాలయానికి రెంట్ కడుతుంటే, అదేవిధంగా ఇక్కడ కూడా గార్డెన్ వాళ్ళకి రెంట్ కడుతుంటే, ఈ ప్రైవేటు ల్యాండ్ లో వీళ్ళు ఒక ఐదు సంవత్సరాల నుంచి హోటల్ నడిపించుకుంటున్నారు. ప్రతిదీ వీళ్ళకు ఆలయానికి డబ్బులు కూడా రెగ్యులర్ గా కడతారు. కానీ ఈరోజు ఉదయం మరి వీళ్ళు ఈ సదాంత్ గారు బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు, మరి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు, మరి పేద వర్గాలు, ఎస్సీ వర్గాలకు చెందిన వాళ్ళు, వీళ్ళు వెనుక ఎవరు ఉండరు అని చెప్పేసి ఇవాళ పొద్దున మున్సిపల్ మరియు కూడా అధికారులు వచ్చేసి పొద్దున్నే ఐదు సంవత్సరాల నుంచి ఉన్న ఇది ఈరోజు కూలగొట్టింది. మరి వీళ్ళకి ఆల్టర్నేటివ్ ఏం చూపించలేదు. వీళ్ళు దాదాపు రెండు మూడు లక్షలు పెట్టి సరుకు తెచ్చుకున్నారు. మేడారం సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి మరి గిరాకీ బాగుంటుందని చెప్పేసి ఆశతోని మరి తెచ్చుకున్నారు. అలా ఎస్సీలకు రాజీవ్ యువ యువ వికాసం కింద ఎస్సీలకు ఏమి ఇవ్వకపోతే, ఎస్సీ కార్పొరేషన్లకు లోన్లు రాకపోయారు. అదే విధంగా ఎస్సీ విద్యార్థులు చదువుకోవడానికి పోతేనేమో గురుకులాల వాళ్ళు చస్తున్నారు. మీరు జాబ్ క్యాలెండర్ లేదు, కనీసం ఉద్యోగ నిరుద్యోగం ఎక్కువగా ఉంది, మీరు ఎక్కడా ఎస్సీ కార్పొరేషన్ యొక్క లోన్ ఇస్తలేరు, అందుకొరకు మా కాళ్ళ మీద మేము బతుకుతామని ఎస్సీలు వీళ్ళందరూ కూడా చిన్న చిన్న హోటల్ పెట్టుకుంటే వాటిని కూడా పొద్దున పొద్దున్నే కూలగొడుతున్నారు. వీళ్ళు చేసిన పాపం అంతా ఏంటంటే ఎస్సీలు కావడం, రెండోది బీఆర్ఎస్ పార్టీలో నాయకులుగా డివిజన్ లో ఉండడం. మరి మేయర్ గారికి తెలియదా ఈ విషయం? మేయర్ గారి డివిజన్ లోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా అదే ఏరియాకు సంబంధించిన వ్యక్తి, నాయిని రాజేందర్ రెడ్డి గారు. మరి వాళ్ళందరికీ తెలియదా ఇట్లా? మరి ఓట్ల వచ్చిన వరకేమో చేవెళ్ల డిక్లరేషన్ లో మేము ఎస్సీలను పారిశ్రామికవేత్తలుగా చేస్తాం, ఎస్సీలకు చేయి.